Hello friends, welcome to my new vlog. వచ్చేసా, నేను వచ్చేసా, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఇండియా ఫుడ్ని అయితే చాలా మిస్ అవుతున్నాము. ఎంత హోమ్లో ప్రిపేర్ చేసుకున్న స్ట్రీట్ ఫుడ్ స్ట్రీట్ ఫుడ్డే. ఆ పానీపూరి, వేడి వేడి చాట్, ఇంకా నూడిల్స్, అబ్బబ్బా, మీతో చెప్తుంటే ఇంకా తినాలనిపిస్తుంది. అవి ఎలానో ఇక్కడ దొరకవు కాబట్టి పిజ్జాతో అడ్జస్ట్ అవుదామని ఇక్కడికి వచ్చాము. చూసారా ఇక్కడ ఎంత ఖాళీగా ఉందో. యూజువల్లీ ఫ్రైడే వీకెండ్ అండి ఇక్కడ. మనకు సండే ఎలానో వీళ్ళకి ఫ్రైడే అలా. సో ఫ్రైడే టైంలో కొంచెం రష్గా ఉంటుంది. మేము వీక్ డేస్లో వచ్చాం కాబట్టి ఇంత ఖాళీగా ఉంది. ఇక్కడ పిజ్జా హట్లో వెజ్ పిజ్జా అయితే ఆర్డర్ ఇచ్చాము. చూద్దాం వచ్చిన తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉంటుందో. అండ్ ఇక్కడ ఇవేమో పొటాటో ఫ్రైస్, మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలానో ఇక్కడ అలా కొంచెం కాంప్లిమెంటరీ లానే ఇచ్చారు. బాగున్నాయి అవి కూడా. అండ్ నెక్స్ట్ ఇదిగో మన పిజ్జా కూడా వచ్చేసింది. ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. ఇక్కడ ఎవరైనా పిజ్జా లవర్స్ ఉంటే కామెంట్ చేసేయండి. సో ఇప్పుడు టేస్ట్ చేసే టైం వచ్చింది. ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం రండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఆ బేస్మెంట్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో, నిజంగా చాలా బాగుందండి. వీడియోని అయితే లైక్ చేశారు కదా, ఒకవేళ లైక్ చేయకపోతే త్వరగా లైక్ చేసేయండి. బిల్ ఎంత అయి ఉంటుందో గెస్ చేయండి. Thanks for watching.